హలో అండి, పెత్తరామాస రోజు బియ్యం ఇచ్చిన తర్వాత లంచ్ చేసినాం. లంచ్ చేసిన తర్వాత బయటకు వెళ్ళి పువ్వులు తెద్దామనేసరికి ఫుల్ వర్షం అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అలా పడింది. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇక బయటకైతే వెళ్ళాం. మా గజ్వేల్ మార్కెట్ అనమాట. వర్షం పడి వెలిసిన తర్వాత ఇదనమాట. వర్షం పడకుంటే ఇంకా ఫుల్ బిజీ ఉండేది. ఫుల్ వర్షం కాబట్టి ఈ మాత్రం ఉన్నారు. ఇక నేను పువ్వులైతే తీసుకొచ్చిన అబ్బా. ఈరోజు Engili poola bathukamma కదా, ఇప్పుడు Bathukamma పేరుస్తున్నాను. మార్కెట్కు పోయి ఇదిగోండి బంతి పూలు, గునుగు పూలు, తంగేడు పూలు తీసుకొచ్చిన అనమాట. ఈ తంగేడు పూలేమో 30 రూపీసు, బంతి పూలేమో కేజీ 50 రూపీస్, ఈ గునుగు వచ్చేసి 30 రూపీస్ అనమాట. అంటే టోటల్ ఎంత అయిపోయింది, 30 30 60 110 రూపీస్ అయిందనమాట. అబ్బో ఆకులు కూడా అండి, ఆకులు కూడా కొనుక్కొచ్చిన 20 రూపీస్ ఆకులు అనమాట. మరీ 10 రూపీస్కి ఒక 3-4 ఇస్తారు. Bathukamma కు సరిపోవాలి కదా అని తీసుకొచ్చిన. అన్నీ కొనుక్కరావడమే ఉంది ఇప్పుడైతే. మేము చిన్నగా ఉన్నప్పుడైతే అన్నీ ఒక్కటి కొనకుండా అన్నీ బయటనే తీసుకొచ్చేవాళ్ళం. ఇప్పుడు మాత్రం బయట నుంచి ఒక్కటి లేదు, అన్నీ డబ్బులు పెట్టి కొనుక్కరావడమే ఉంది. 20 రూపాయలకు 4-5 ఆకులు ఇచ్చారు, 10 రూపాయలకు 2 లేదా 3 ఇస్తున్నారు. మొత్తం ఆకులు అయితే వేసేసిన. ఇట్లా వేసి ఇట్లా ఈ ప్లేట్ మందం మంచిగా కట్ చేసుకోవాలన్నమాట. ఇక ఇది నెక్స్ట్ కొంచెం కుంకుమ పసుపు వేసుకుందాము. వేసుకొని ఇక Bathukamma ను స్టార్ట్ చేద్దామన్నమాట. Engili poola bathukamma కదా. ఫస్ట్ తంగెడు అయితే అప్పుడు పూర్వం బాగా దొరికేదన్నమాట. పూర్వం అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా గంపలు గంపలు తీసుకొచ్చేవాళ్ళం. ఇప్పుడు అన్నీ తక్కువ అయిపోయినాయి. అప్పుడు ఈ ఆకు లేకుండా మొగ్గలు లేకుండా తెంపేసి ఓన్లీ పువ్వులతోనే పేర్చేవాళ్ళం. ఇప్పుడు అట్లా కాదండి, ఇవన్నీ తీసేస్తే పువ్వు తగ్గిపోతుందని అట్నే పెడుతున్నా. చూడండి ఇట్లా కొమ్మలు కొమ్మలు అప్పుడైతే అసలు ఇట్లా పెట్టకపోయే వాళ్ళం. ఇప్పుడు పువ్వులు తక్కువ కాబట్టి ఇవన్నీ మొగ్గలు కూడా పెట్టాల్సి వస్తుంది. ఇక ఒక వరుస తంగడుపు పెట్టిన తర్వాత బంతి పూలు పెడదాం ఇప్పుడు. అదిగో మా పిల్లి ఇప్పుడే వచ్చింది, అరుస్తుంది. జర ఇప్పుడు పనిలో ఉన్న ఒక 5 నిమిషాలు వెయిట్, దానికి అన్నం కలిపి పెట్టాలి. వస్తున్నాగు.
ఆగవే వస్తున్నా, తర్వాత వచ్చి వేరుస్తాయి Bathukamma. దానికి కొంచెం అన్నం కలిపి పెట్టేసి వస్తే అది తింటూ ఉంటుంది. ఊకే అరుస్తుంటే మనసుకు పడతలేదు ఇక. దా దా వచ్చేస్తుంది.
నైట్ రావాలి కదా, అది పొద్దున వచ్చిందేంది?
ఐదమ్మ కదా Bathukamma.
అరే ఇక పొద్దు నుంచి రాలేదు కదా, దగ్గర తీసుకురా. దా రా
గొప్ప వాసన వస్తుంది, ఏదో మర్చిపోయినా.
దా, నువ్వు పక్క జరుగు, నువ్వు
ఇంకా వస్తుంది పిల్లి, జరుగు.
పక్క జరుగు.
ఏది?
ఇటు
ఈ బయట పెట్టి గిడ పెట్టిన దాని మీద పెట్టు.
ఈడ మమ్మీ గాడ ఎందుకు వచ్చినావు? దా.
ఇక వద్దు, బయట వర్షం పడుతుంది, చల్లగా ఉంది.
ఎందుకు ఏం కాదు, గిన్నె పెట్టు వాటి మీద.
ఏ తమ్ముడు దాన్ని బయటికి అటు ఇటు ఎట్లా తిప్పుతుండు చూడే. ఆశ చూపియద్దు కన్నా, నీకు దెబ్బలు పడితే ఆశ చూపియద్దు అంటే
బయట దర్వాజ పెట్టు, ఏం కాదు.
ప్లేట్ ఇటు తీసుకురా, ఇటు రా బిడ్డ.
ఏ మమ్మీ దానికి రాలే.
రోజు నువ్వు దాన్ని నెత్తి మీద పోస్తున్నావు దాన్ని పాపం. తినే బాయ్.
పిల్లికి పెట్టినండి ఇక భోజనం. ఊకే అది అరుస్తుంటే ఇక్కడ పని కూడా మనసుకు పట్టది, అందుకే పెట్టిన. ఇక మనది Bathukamma అయితే ఇందాక వచ్చింది కదా, ఇక ఇది మనకు కావాల్సినంత సైజ్ అయితే కట్ చేసుకున్నా. అరుస్తున్నది పిల్లి, ఇంత అన్నం పెట్టుండి ఇంత అన్నం పెట్టుండి అని. తిని పిల్లి కళ్ళు మూసుకొని అన్నం తింటుంది.
పాలు కూడా పెట్టారు.
కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది, కళ్ళు మూసుకొని తింటుంది. ఏ జంతువు? పిల్లి.
ఎవరు చూస్తలేరు అనుకుంటారు.
ఎవరు చూస్తలేరు అనుకుంటారు కానీ మనం అందరం చూస్తున్నాం. కొంతమంది జనాలు కూడా అంతే. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టుగా తను చేసే తప్పులు ఎవరు తెలియదు అనుకుంటూ ఉంటారు కొంతమంది జనాలు, కానీ అందరికి తెలిసి ఉంటాయి.
అది నటిస్తారు నటిస్తారు.
పిల్లి తిన్నది పోయింది, ఇంట్లో బెడ్రూమ్లో మంచం కింద వండుకున్నది. ఇక ఇంకెప్పుడు వస్తుంది?
అదే
కొద్దిసేపు అయినాక తీసుకురండి రా, ఉండద్ది కొద్దిసేపు.
మరి పిల్లలు అన్నట్టుంది, పిల్లి ఏం బక్కగానే ఉంది అది.
ఆ పిల్లికి కూడా అన్నం పెడతలేనంటారు ఎవరు, అదో ఆకలైనప్పుడు వస్తుంది, పెడుతున్నా తింటుంది పోతుంది. ఇక ఎవరు పెడతారు? అందరూ ఎలగొడతారా ఇళ్ళకి వస్తే? అందరు పెడతారా?
Bathukamma రెడీ. చాలా సింపుల్. ఈ బంతి పూలతో Bathukamma వేస్తే చాలా తొందరగా అయిపోతుంది అన్నమాట. ఇక Bathukamma వేరవడం అయిపోయింది. ఒక పక్కన పిల్లికి అన్నం పెట్టడం అయిపోయింది. అది మాత్రం చక్కగా నిద్రపోతుంది. మా వాడు అప్పుడప్పుడు అది నిద్రపోయిందా లేదా అని పక్కన చెక్ చేస్తూ ఉన్నాడు. ఇక నేను ఈ శారీ ఎప్పుడో తీసుకున్నాను, టాన్లో తీసుకున్నాను అనమాట. 5.5 మీటర్స్. దానికి సిల్వర్ బార్డర్ ఉందని సిల్వర్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకున్నాను. ఇక సిల్వర్ బూటాస్ కూడా ఉండే అనమాట. ఎప్పుడో మీషోలో తీసుకున్నాను. ఎంత 200 150 ఉండే అవి. ఇక అవి పెట్టుకున్నాను అనమాట. ఒక నెక్ చైన్ కూడా సిల్వర్దే ఉండే అనమాట, అది వేసుకున్నాను. ఇక గాజులు కూడా సిల్వర్యే ఉన్నాయి, మంచిగా మ్యాచ్ అయ్యేటట్టు. దాంట్లో ఒకటి గ్రీన్ కలర్ గోటు అనమాట. మధ్యలో గోటు వేసుకొని అటు 2 బ్యాంగిల్స్ ఇటు 2 బ్యాంగిల్స్ అట్లా వేసుకొని సెట్ చేసుకున్నాను. ఇక ఏమో తక్కువైంది అనిపించింది. ఇక తలలో పూలు మాత్రం లేవన్నమాట, బంతి పువ్వు పెట్టుకున్నాను.
చిన్నప్పుడు ఎక్కువ బంతి పూలే పెట్టుకునే వాళ్ళం. వాటిని కాలుమాల అల్లి, చేతికి అల్లి, వాటిని విప్పి పెద్ద పెద్ద మూరలుగా పెట్టుకునే వాళ్ళం కదా.
చూడు ఎంత బాగా నిద్రపోయిందో, గాఢ నిద్రలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మొత్తం పడుకుంది. చాలాసేపు ఇప్పటికి అరగంటకి ఎక్కువైతుంది. నేను Bathukamma వేర్చినప్పుడు పడుకుంది అంటే ఆల్రెడీ నేను రెడీ అయిపోయినా కూడా ప్రశాంతంగా ఎంత సేద తీరుతుంది చూడండి. దానికి ఎంత నిమ్మలంగా ఉందో ఇప్పుడు జీవి.
ఇక రెడీ అయిపోయి ఒక 2-3 చుట్లు ఇంట్లో నా చిట్టి నేను తిరిగాము. తిరిగిన తర్వాత ఇక బయటకైతే బయలుదేరిన. మా కాలనీ వాళ్ళందరం కలిసి ఒకే చోట పెట్టి మంచిగా ఆడుకుంటామన్నమాట. ఇక బయటకు వెళ్ళేసరికి పిల్లి ఉన్నది. పిల్లికి బాయ్ చెప్పిన, ఇక నువ్వు వెళ్ళు, నీ చిట్టి కూతురు దగ్గరికి వెళ్ళిపో అని చెప్పేశాను.